ప్రకటన గ్రంథము 10వ అధ్యాయము. శక్తివంతుడైన మరొక దేవదూత పరలోకం నుండి కిందికి రావటం నేను చూశాను. ఆయన మేఘాన్ని ఒక వస్త్రంగా ధరించి ఉన్నాడు. ఆయన తలపై మేఘధనస్సు ఉంది. ఆయన ముఖం సూర్యుడిలా ఉంది. ఆయన కాళ్ళు మండుతున్న స్తంభాల్లా ఉన్నాయి. ఆయన చేతిలో ఒక చిన్న గ్రంథం ఉంది. అది తెరవబడి ఉంది. ఆయన తన కుడికాలు సముద్రం మీద, ఎడమకాలు భూమి మీద ఉంచి బిగ్గరగా అరిచాడు. ఆ అరుపు సింహగర్జనలా ఉంది. ఆయన అలా అరిచినప్పుడు 7 ఉరుములు మాట్లాడాయి. 7 ఉరుములు మాట్లాడిన వాటిని నేను రాయటం మొదలుపెట్టాను. కానీ పరలోకం నుండి ఒక స్వరం నాతో, 7 ఉరుములు అన్న మాటల్ని దాచి ముద్రవేయి, వాటిని రాయవద్దు అని అన్నది. సముద్రం మీద భూమి మీద నిలబడి ఉన్న దూత నేను చూస్తుండగా తన కుడి చేతిని పరలోకం వైపుకు చూపాడు. చిరకాలం జీవించే వాని మీద, పరలోకం అందులో ఉన్న వాటిని సృష్టించిన వాని మీద, భూమిని అందులో ఉన్న వాటన్నిటినీ సృష్టించిన వాని మీద, సముద్రాన్ని అందులో ఉన్న వాటినన్నిటినీ సృష్టించిన వాని మీద ప్రమాణం చేసి ఈ విధంగా అన్నాడు, ఇక ఆలస్యం ఉండదు. కానీ ఏడవ దూత తన బోర ఊదటం మొదలుపెట్టే రోజులు వచ్చినప్పుడు దేవుని రహస్య ప్రణాళిక సమాప్తమవుతుంది. దేవుడు తన సేవకులైన ప్రవక్తలకు ఈ రహస్యాన్ని ముందే చెప్పాడు అని అన్నాడు. నేను పరలోకం నుండి విన్న స్వరం మళ్ళీ నాతో, వెళ్ళు, సముద్రం మీద భూమి మీద నిలబడి ఉన్న దూత చేతిలో తెరవబడి ఉన్న గ్రంథాన్ని తీసుకో అని అన్నది. అందువల్ల నేను దేవదూత దగ్గరికి వెళ్ళి ఆ చిన్న గ్రంథాన్ని ఇవ్వమని అడిగాను. ఆయన నాతో, ఇది తీసుకుని తిను, అది నీ కడుపుకు చేదు కలిగిస్తుంది, కానీ నీ నోటికి తేనెలా మధురంగా ఉంటుంది అని అన్నాడు. నేను ఆ చిన్న గ్రంథాన్ని దూత చేతి నుండి తీసుకొని తినివేశాను. అది నా నోటికి తేనెలా మధురంగా ఉంది, కానీ అది తిన్నాక నా కడుపుకు చేదుగా ఉంది. ఆ తరువాత ఆ దూత నాతో, నీవు చాలామంది ప్రజల్ని గురించి, దేశాల గురించి, రాజుల గురించి మళ్ళీ ప్రవచనం చెప్పాలి అని అన్నాడు.